హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు నేను మాట్లాడబోయే మాట ఏంటంటే, ఈరోజు అయోధ్యలో ప్రతిష్ఠింపజేసినటువంటి బాలరాముడి విగ్రహాన్ని చూడగానే నాకు నాకు నాలుగు అవతారాలు కనిపించాయి. అవి ఎలా కనిపించాయంటే, ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ ఉన్నటువంటి ఈ కిరీటానికి ఇది ఏలాడే విధానాన్ని బట్టి చూస్తే నాకు కృష్ణ అవతారం కనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే, ఇటు చెవులకి ఇలా పెట్టారు కదా ఆభరణం, ఆభరణం చూడగానే నాకు నాకు వెంకటేశ్వర స్వామి అవతారం కనిపించింది. ఆ చేతిలో విల్లు అది చూస్తే నాకు రామ అవతారం. అలాగే దూరం నుంచి చూస్తే మాత్రం ఒక నాకు శివ అవతారం కనిపించింది. టోటల్గా అయితే నాకైతే ఈ విగ్రహంలో నాలుగు అవతారాలు అయితే కనిపించింది. మీరు కూడా ఇది ఏమైనా అబ్జర్వ్ చేశారు? అబ్జర్వ్ చేస్తుంటే మాత్రం కామెంట్ చేయండి. నాకైతే విగ్రహం చాలా బాగా నచ్చింది బాలరాముడు. టోటల్గా అయితే నేనైతే ఈ విగ్రహంలో అయితే నాలుగు అవతారాలు అయితే నాకు కనిపించాయి. మీకు కూడా అలా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి.
ఇంకో డౌట్ ఏమొచ్చిందంటే, బాలరాముడు అనే పేరు ఎందుకు పెట్టారనేది నాకు అర్థం కాలేదు అనుకుని ఆలోచించగా, అంటే రాముడు అయోధ్యలోనే పుట్టి పెరిగాడు కాబట్టి, ఆయన బాల్యం అక్కడే జరిగింది కాబట్టి బాలరాముడు అనే పేరు పెట్టారని అయితే నేను అనుకుంటున్నాను. మీరు కూడా ఇలా అనుకుంటే మాత్రం కామెంట్ చేయండి.
ఫైనల్గా భారతదేశంలో రామ మందిరాన్ని అయితే ఒక పెద్ద దేశంలో గొప్ప అయోధ్య రామయ్య మందిరాన్ని అయితే నిర్మించడం జరిగింది. ఇది ఒక గొప్ప విషయం అని అయితే మనం చెప్పుకోవాలి. అందరికీ చాలా సంతోషం అనిపించింది. అండ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కామెంట్ చేయండి, జై శ్రీరామ్ అని అయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.